ఇది కేజీ పావు అనుకుంటా చికెన్. ఫ్రెండ్స్, చికెన్ వండాను, బోర్లా పడిందని చెప్పేసి బొబ్బట్లు ఇచ్చాలి. ఇదిగోండి మామిడి పళ్ళు బంగిని పిల్లి చోట కట్టాను అనమాట. విధంగా అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. చేతుల్లో పోతాయి, ముందు పెట్టండి. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అనమాట. గోధుమ పండ్లు చాలా టేస్ట్ ఉన్నాయి, చిన్న ముక్క తిన్నాను. నాని, నువ్వు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళావు కదా, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఏంటి?
అలాగే స్పూన్ కొంచెం చిజ్జి పెట్టి, అలాగే పల్లి కొంచెం స్పూన్ పెట్టింది.
కొంచెం స్పూన్ పెట్టాలా? దేనికి స్పూన్ పెట్టాలి?
కాదు.
పద, వస్తానులే, ఒక నిమిషం ఉండు. సో ఈరోజు అయితే మేము ఎక్కడి నుంచి మూవ్ అయిపోతున్నాం ఫ్రెండ్స్, నర్సీపట్నం వెళ్ళిపోతాం ఈరోజు ఈవినింగ్. సో ఇంకా మా డాడీ అయితే ఈరోజు చికెన్ తెప్పించారనమాట. ధరణి మళ్ళీ చివరి చికెన్ మళ్ళీ ఎప్పుడు వస్తావో తెలియదు, ఈరోజు వండి ధరణి నేను చేస్తానంటే ఇంకా చికెన్ వండుతానని చెప్పాను. టైం అయితే 11:30 అలా అవుతుంది. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ వండాలి ఫ్రెండ్స్, అన్ని రెడీగా ఉన్నాయి, వండాలి. ఉల్లిపాయలు కోసి గీతమ్మ అయితే గోల్ గోల్ చేస్తుంది. నువ్వు కూర్చో ఫస్ట్, పాయసం తిను, పాయసం తిను, కూర్చో. సాంబార్ ఇడ్లీ తింటావా? ఆను ఇవ్వనా సాంబార్ ఇడ్లీ గిన్నెలోనేసి? గీతగడి కోసం టిఫిన్ అయిపోయినా కూడా ఒక ఇడ్లీ, ఒక పూరి ముక్క, ఒక బోండా అన్నీ ఉంచాం అనమాట. ఎప్పటికి ఏది అడుగుతుందో తెలియదు అని చెప్పేసి. బోండా, ఇడ్లీ, పూరి గీత్ అన్ని తింటుంది.
పూరి.
Good girl.
అమ్మని తిన్నది ఇడ్లీ.
రాత్రి మేడం గారు 2 అయింది పడుకుంది. నాకు వద్దమ్మా, లేట్గా లేచింది అనమాట. అది మ్యాటర్. మా ఆయన ఎలక్షన్ డ్యూటీ అయిపోయి వచ్చేసారు, చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట. నిన్న మొన్న బాగా పీకిపోయారంట. సో అందుకోసం ఇప్పుడైతే లెనిషా పాపకి స్నానం చేపించి పడుకోబెట్టాను. ఇది కేజీ పావు అనుకుంటా చికెన్, నియర్లీ 300 రూపీస్ది. మసాలాలు అన్నీ వండాలి. గీతం అయితే వండనివ్వట్లేదు. ఏటి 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 ఫ్రిడ్జ్ తీయమంటుంది ఇప్పుడు తన కోసం చెప్పేసి. డ్రింక్ వేసి గ్లాస్ ఎక్కడ పెట్టిందా అమ్మమ్మ? లోపల పెట్టాలి కదా. స్పూన్ పెట్టావా గడ్డ కోసమా? అబ్బా గుడ్ గర్ల్ గీతక. సో ఇగోండి ఫ్రెండ్స్, చికెన్ వండాను అనమాట. నాకు ఎట్టుకోండి, ఇలా అందరూ వేసుకుని తినేస్తాను. అలాగే ఉంటుంది. ఇవ్వాలి కదరా, అది ఒక మొక్కే వస్తే తప్పురా?
నేనే తెచ్చిన, నువ్వు వండావు కదా, ఉన్నప్పుడు ఒక 5 మొక్కలు 6 మొక్కలు తిన్నావు లేకపోతే.
సార్లే, నువ్వు తెచ్చిన 6 లెగ్ పీసులు తినేది. తెచ్చింది కేజీ చికెన్ ఫ్రెండ్స్, అందులో 6 లెగ్ పీసులు వచ్చేది. చెప్పండి మాటలు కానీ అలాగే ఆడతాడు ఆల్గడ్. సో ఇప్పుడైతే తినేస్తాం మేము అన్నం.
ఇంకా నేనైతే బయలుదేరిపోతున్నా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి. ఇంకా ఈ లోపు మళ్ళీ కొత్త పెళ్లి కూతురు ఇంటి నుంచి వెళ్తున్నట్టు అన్ని సర్దుతారు అనమాట. సరికి లెనిషా బోర్లా పడిందని చెప్పేసి బొబ్బట్లు ఇచ్చారనమాట. ఇగోండి, రేపు వెళ్ళేసి బ్యాంక్లోని ఇంటోళ్ళకి ఇచ్చేయాలి, పంచాలి. ఇదిగోండి మామిడి పళ్ళు బంగినపల్లి చూడండి ఎంత ఒకటి ఉన్నాయో తీసుకొచ్చారు నా కోసం. అంటే ఇప్పుడు ఎగ్గి ఎగ్గి దీనికోసం వెళ్ళిపోయావా రైతు బజారు? ఎంత ఒకటి ఉన్నాయి, బాగున్నాయి.
పువ్వులు తెచ్చావా?
నాకు బాగా ఇష్టం అనమాట, అందుకోసం బంగినపల్లి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కూతురు అంటే.
జొన్నపొట్లే.
నాకే జొన్నపత్తులు వద్దు. నువ్వేటి తినవు గీత, వద్దు ఎందుకు?
ఒలే ఈయన వాళ్ళు తెచ్చావా? మరి చిన్నాకని చెప్పానా?
అమ్మా నాకే నేను గొల్లు పువ్వులు ఇచ్చే చాలు ఎక్కువ.
అదే అందుకే అంటాను నేను.
డాడీ అన్నీ మాకే, మీకు ఉంచి మాకెందుకే?
మీకు డైరీ ఇచ్చాను, మూడు ఉంచుకోండి.
ఇప్పుడు ఎక్కువ ఉంచుకైతే ఇప్పుడు ఏటైతే మేము ఇటు ఇవన్నీ తినగలమా?
మాకు చాలు
ఒలే శనక్కాయలే కూరలో తినండి కొద్దిగా వేసేస్తాను.
వద్దు వద్దులేదు ఇప్పుడు.
ఇంకా
ఏం పేపర్ లేక నెలగేసేస్తావే?
ఏ ఫస్ట్ పేపర్లు వెయ్యు మళ్ళీ.
చెప్తుంటే వేసేస్తాను నువ్వు.
సో ఇవి అనమాట. ఇక్కడ పువ్వులు కూడా ఇస్తుంది రేపు దేవుడి కోసం. చిలక్కలు తెచ్చారు, ఇంకా వద్దనేస్తాను నేను, కార్లు వేస్తాను అంటున్నారు. నీ 2 గంటల జర్నీకి నా అవసరం ఫ్రెండ్స్, మళ్ళీ ఎప్పుడు వచ్చేస్తామో తెలియదు. గడిగడికి ఈ మధ్య అయితే వారం వారం రోజులకి ఎక్కడ ఉంటారు, అక్కడ వారం ఇక్కడ వారం ఉన్నట్టు ఉంటుంది అనమాట. బట్ ఏం చేస్తాం, తప్పదు, అవసరాన్ని బట్టి రావాల్సి వస్తుంది అనమాట. ఈ వైజాగ్ దగ్గర అయిపోవడము, 2 గంటలే జర్నీ నర్సీపట్నం నుంచి, అవసరానికైనా ఎక్కడికి వచ్చేస్తాను మేమైతే.
అనకాపల్లి అయితే ఎక్కడ ఉంది?
అనకాపల్లి అయితే ఎక్కడే ఉంచేస్తాడట ఆదర్శ అంటుండు. అమ్మ అయితే జడ వేస్తుంది. ఇన్ని రోజులు మూట కట్టాను అనమాట, పిలకేం పెట్టలేదు అందుకోసం. ఆ విధంగా అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. మూటలు వచ్చేసరికి ఒక 2 ఎక్స్ట్రా అయ్యాయి అనమాట. ఒక బేలు, ఒక బియ్యం, కొంచెం బియ్యం బాస్మతి రైస్ పట్టుకెళ్తాను బిర్యానీ చేసుకోవడానికి, అంతేనే, ఇంకెక్కువ పట్టుకోవట్లేదు. ఈసారి రుబ్బులు అవేం తీసుకోవట్లేదు అనమాట. ఆల్రెడీ 1000 రూపాయలు నాకు బొట్టు పెట్టి ఇచ్చారు, ఎంత వద్దన్నా వినట్లేదు.
రుబ్బులు కొనుక్కోండివా?
రుబ్బులు కొనుక్కోవాలా? చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రోజులు తాత తాత అన్నది ఇప్పుడు ఏమొచ్చి తలుపేసిద్దాం బాయ్ మీరు వెళ్ళిపోండి అని అంటాను. బాయ్ చెప్పు.
నువ్వు చూడు ఒప్పుకోవాడు.
వచ్చే వచ్చే
ముద్దు పెట్టి ముద్దు పెట్టి ముద్దు పెట్టి.
వద్దట, చేతులు నొప్పి వస్తాయి, ముందు పెట్టండి.
నీకో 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 నీకో.
పులమ్మ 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 పులమ్మ.
నాకు
అమ్మమ్మకే అమ్మమ్మకి పెట్టి అల్లడికి గేదెకో మామకు పెట్టవా?
మామకో ఏ పెట్టు మామ,
సరే బాయ్ బాయ్ బాయ్.
పెట్టు మామకి.
మర్లే
మామ
వేసింది. సో ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినాం అనమాట. అమ్మమ్మ గారు మాతో వచ్చేసారు. ఇగోండి కేజీ బాస్మతి రైస్ ప్యాకెట్. అంటే ఒకసారి నేను అన్నాను అనమాట, బాస్మతి రైస్ బిర్యానీ అంటే నాకు ఇష్టం అని చెప్పేసి. ఆల్రెడీ ఇంట్లో అమ్మ వాళ్ళు కట్టారు ఇవే రైస్, ఇప్పుడు అత్తమ్మ వాళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు 3 కేజీల రైస్ అయిపోయినాయి. అమ్మ వాళ్ళు కూడా ఒక 2 కేజీలు దాటే కట్టారు. ఇవి వచ్చేసరికి గోధుమ పండ్లు, పిండోడాలు, ఇంకేంటి పాలకాయలు, జొన్నడలు అన్నీ కలిపి కవర్లో కుక్కేసి కట్టేశారనమాట.
పాలకాయలు, చిన్నడాలు, చిన్నడాలు వేరే ప్యాకెట్లు ఎత్తుగా
అమ్మమ్మ గారు వచ్చేసరికి అదిగో గోధుమ పండ్లు. ఎవరికి అనుకుంటున్నారా, మన లెనిషా పాపకి చప్పరిస్తుంది కదా, జస్ట్ తిన్నలండి తను, జస్ట్ చప్పరించుకోవడానికి అన్నట్టు. ఇప్పుడే ఎలాగ వస్తున్నాం మేమైతే ఇంటికి. మా ఆయన అయితే టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు ఏదో ఒకటి. ఇప్పుడు వచ్చి ఏం చేస్తాం ఫ్రెండ్స్, టైం అయితే 9 అయిపోయింది ఆల్రెడీ, 9:30 అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకేం చేయలేను నేను, వెళ్ళి ఏదో ఒకటి తీసుకొచ్చి అంటే వెళ్ళిపోయారు అనమాట.
కూతురు తీసుకున్నాం.
అది మ్యాటర్. అమ్మ కూర్చో, ఒళ్ళు అదేటో ఫ్రెండ్స్, 2 గంటల జర్నీ అయినా పట్టేసినట్టు ఉంటుంది ఎక్కడికైనా బయటకు వెళ్ళేసి వస్తే. గోధుమ పండ్లు చాలా టేస్ట్ ఉన్నాయి, చిన్న ముక్క తిన్నాను. ఇవి పాలకాయలు, జీడిపప్పు గీతమ్మకి మా ఆయనకి ఇష్టం. నేను కూడా అప్పుడప్పుడు 2 బద్దలేస్తాను. ఇప్పుడు ఈ పప్పు అలా ఎవరికి ఇవ్వదు ఫ్రెండ్స్, ఒక గీతమ్మ నవలేస్తుంది. పిండుటలు my favourite. రోజు సద్దన్నంతో లేక మొన్న కొంట అవి అలాగే ఉన్నాయి ఆ గిన్నెలోనే, నేను తినలేదు, అలా ఉంచేసాను అనమాట నచ్చక. ఇవి ఆవాలు కూడా పట్టుకొచ్చారు చూడండి, పెద్ద ఆవాలు మనం బాగుంటాయి అని చెప్తే. సో చక్కగా టిఫిన్ అయితే తినేసినాం ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇడ్లీ చపాతీ తీసుకొచ్చారనమాట. అలానే ఒక మామిడి పండు కోసుకొని హ్యాపీగా తినేసినాం. ఇంకా లెనీషా పప్పు చూడండి ఎంత చక్కగా దొరుకుతుందో వాళ్ళ డాడీ దగ్గర. లెనీ లెనీ డ్రెస్ అయితే చేంజ్ చేస్తానమాట. ఇంకా ఫుల్గా వేసాను, ఒక్క పెట్టేస్తుంది. ఇంకా గీతమ్మ అయితే ఆడుకుంటుంది, మా ఆయన కూడా చూసుకుంటాడు. నాని, నువ్వు ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళావు కదా, నీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి? అక్కడ ఏమైనా నువ్వు స్ట్రగుల్ అయ్యావా, లేకపోతే హ్యాపీగానే జరిగింది 2 డేస్?
2 డేస్ నరకం చేస్తాం.
నరకం చూసావా? ఫెసిలిటీస్ అన్నీ పెడతారు కదా వాళ్ళు, నువ్వు ఇంకా నరకం.
ఇస్తారు కానీ స్కూల్లో పడుకోవాలి కదా, ఇంట్లో పడుకున్నది వేరు, బయట పడుకున్నది వేరు. దోమలు, ఈగలు,
దోమలు వచ్చినాయా?
మరి కరవా.
ఫ్యాన్లు వేసారు కదా.
ఫ్యాన్ ఉన్నా బయట పడుకోగలవా చెప్పు?
అవును. సో అవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారు ఈరోజు అయితే పాపం ఫ్రెండ్స్. తెల్లవారి వచ్చారు 6 o'clockకి, 2 డేస్ డ్యూటీ చేశారనమాట. ఈరోజు మార్నింగ్ 6కి ఇంటికి వచ్చారు.
48 hours duty అయింది.
డ్యూటీ కంటిన్యూస్గా 6కి వచ్చారు. కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు అని చెప్పేసి అలా పడుకొని ఉన్నారు. కోల్డ్ కూడా చేస్తుంది కదా నీకు, అసలు హెల్త్ అయితే బాగాలేదన్నమాట.
వాటర్ చేంజ్ అయ్యాలి.
ఇంకా కాళ్ళు నొప్పులు అయితే ఎప్పుడు లేవు. ధరణి కాలు పట్టని అన్నారనమాట. ఎంత పెయిన్ అయినా మ్యాక్సిమం తట్టుకుంటారు, బాగా పెయిన్ తట్టుకోలేని పరిస్థితుల్లో నాకు చెప్తాను అనమాట. అప్పుడే అనిపించింది అయ్యో ఎంత నొప్పి వస్తుందో పాపం నన్ను అడుగుతున్నారు కదా కాలు పట్టమని అనుకున్నాను. బట్ అలా అతని ఎక్స్పీరియన్స్ అయితే అలా జరిగింది ఫ్రెండ్స్. అతని డ్యూటీలో ఉన్నప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా అడిగారంట, అడిగారంట కదా నాకు మెసేజ్.
ధరణి గారు హస్బెండే కదా, Dharani Gudla హస్బెండ్ కదా. మీరు వీడియోలు చేస్తూ ఉంటారు కదా, మీరు మీ పాప మీ వైఫ్ మీరు వీడియోలు చేస్తూ ఉంటారు కదా.
నిజంగా అలాగే అన్నారా? Dharani Gudla హస్బెండ్ అన్నప్పుడు నీ ఫీలింగ్ ఏంటి ఎంతకి?
నా ఫీలింగ్ ఏంటది?
అంటే ఒక అంటే తన పేరు ముందు చెప్తున్నారు కదా, తర్వాత హస్బెండ్ అని నీది వస్తుంది కదా, గర్వపడుతున్నావా?
అవును, నీ వీడియోలు చూస్తారు కాబట్టి నీ పేరుతో అడుగుతారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నావా?
నా వీడియోలు చూస్తే దర్శతి అని అడుగుతారు.
ఫోన్లే మా ఆవిడ పేరే కదని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతాను నేను చెప్పొచ్చు కదా నా నీ వీడియోలోనే. అలా ఆడుతుంది చూపిస్తే చూడండి.
లిప్ కిస్ పెట్టకూడదు, బొగ్గుల మీద పెట్టాలి. ఎలుక ఎలుక ఎలుక.
లేని ఏంటి ఏంటిది లైట్ వచ్చిందా?
లైట్.
వావ్,
వావ్,
నేను చాక్లెట్ తినేసి
తినేసావా? Good girl.
నాన్న 50 చికెన్ తీసుకుంటున్నా.
రేపు కొనుక్కోండి.
రేపు అది వద్దమ్మా, రోజు తినకూడదు.
నాని
బొవ్వ తింటేనే కిండర్ జాయ్ తినాలి.
ఓకే నాని.
ఓకే.
నాని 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 వేదిక అప్పు చేస్తాను.
వైజాగ్ వెళ్ళినప్పుడు కొను.
బొవ్వ తినేసాక కిండర్ జాయ్ తింటారు.
వేదిక
వైజాగ్ వెళ్ళాక తింటుందిలే నాని,
అలాగే వైజాగ్ వెళ్ళాక తిందాం.
నేను వల్ల నేను నిన్న
నువ్వు తప్పు నోట్లో పెట్టకూడదు. సో ఇంకా ఇప్పుడు ఇలాగ మన నలుగురు ఆడుకొని పడుకుని పోతాం ఫ్రెండ్స్. సో ఇది ఈ రోజుటి వీడియో అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో అలా అయితే కలుద్దాం. నెక్స్ట్ వీడియోలో ఏమైనా మీకు క్వశ్చన్స్ కావాలి అనుకుంటే అడగండి ఫ్రెండ్స్, కొంచెం ఇంట్రెస్టింగ్గా మార్చుదాం వీడియో వచ్చేసరికి. మీ యొక్క డౌట్స్కి ఏమైనా మేము ఆన్సర్ చెప్పగలిగితే చెప్తాము. ఓకేనా? Bye bye, thank you, good night, sweet dreams.